Hello friends, ఒక వ్యాపారాన్ని నిర్వహించాలంటే, ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలంటే ఎన్నో సందేహాలు, ఎన్నో ఛాలెంజెస్, మదిలో ఎన్నో డౌట్స్. మరి వీటి గురించి ఎవరిని అడగాలి? ఈ ప్రశ్న అనేక మందిలో ఉదయిస్తూ ఉంటుంది. అందుకోసం కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునేటటువంటి వాళ్ళ కోసం, వ్యాపారం ప్రారంభించి వ్యాపారంలో సవాళ్లను ఎదుర్కొనే ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళ కోసం స్వయం ఉపాధి dot com ask Swayam Upadhi dot com అనే శీర్షికను ప్రారంభించింది. సో మీకు ఎటువంటి ప్రశ్నలు మీ మదిలో మెదులుతూ ఉన్నా కానీ వాటికి సంబంధించి మీరు మన రకరకాలైనటువంటి వీడియోలు ఉన్నాయి. ఆ వీడియోల కింద కామెంట్స్ రూపంలో అయినా కానీ మీరు మీ ప్రశ్నలను సంధించవచ్చు. లేదా ఇక్కడ మనం ఈ వీడియోలో తెలియజేస్తున్నటువంటి మన స్వయం ఉపాధి dot com help line numbers or email ఐడికి కూడా మీరు పంపించేసి మీ ప్రశ్నలు అడిగినట్లయితే ఎక్కువ జనాలకు పనికొచ్చేటటువంటి సమస్యలకు సంబంధించిన వాటికి మొదటి ప్రాధాన్యతలో మేము సమాధానం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. సో దాని ద్వారా అనేక మందికి దానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ లభిస్తుందని ఆశిస్తున్నాం. ఇక మన ప్రేక్షకుల్లో ఒకరు ఈ ప్రశ్నను మాకు పంపించడం జరిగింది. నేను కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటున్నాను. నాకు వ్యాపారంలో ఎటువంటి అనుభవం లేదు. ఏ వ్యాపారం చేయాలి అన్న దాని మీద కూడా స్పష్టత లేదు. మొదటి నుంచి నాకు తోడుగా ఉంటూ స్వయం ఉపాధి డాట్ కామ్ నేను చక్కని వ్యాపారం ప్రారంభించడంలో సహకరించగలదా? నేను ఎప్పుడు అవసరమైనా మిమ్మల్ని సంప్రదించే విధంగా ఏదైనా సర్వీస్ మీరు అందిస్తున్నారా? ఇది శ్రీనివాస్ అనేటటువంటి ఒక పొటెన్షియల్ కస్టమర్, అంటే మన వీడియోలు చూసినటువంటి ఒక ప్రేక్షకుడు మనకు పంపించినటువంటి ఔత్సాహిక పారిశ్రామికవేత్త మనకు పంపించినటువంటి ఒక ప్రశ్న. ఎస్, స్వయం ఉపాధి డాట్ కామ్ బేసిక్ పర్పసే వీలైనంత ఎక్కువగా ప్రజలను స్వయం ఉపాధి పట్ల కానీ వ్యాపారం పట్ల కానీ వాళ్ళకున్నటువంటి ఆసక్తిని పెంపొందించి వాళ్ళు విజయవంతం అయ్యేటట్లో సహకరించడం. దానికోసమని స్వయం ఉపాధి డాట్ కామ్ బిజినెస్ మెంటరింగ్ సర్వీసెస్ను అందిస్తూ ఉన్నది. అంటే మీరు మొదటి నుంచి కూడా వ్యాపారం ఎలా ప్రారంభించాలి, ఏ ఐడియాలను మీరు తీసుకోవాలి, మీ యొక్క ప్రతిభగా లేదంటే మీ యొక్క ఇంట్రెస్ట్, ఆసక్తికి లేదా పొటెన్షియల్ అవైలబిలిటీ ఉన్న వాటిని బేస్ చేసుకొని ఏ విధంగా మీరు ముందుకు వెళ్ళాలనేటటువంటి దాని మీద, తర్వాత మీకు ఎటువంటి సందేహాలు, ఎటువంటి డౌట్స్ వచ్చినా ఎప్పుడైనా ఒకరు సంప్రదించేదానికి అనుకూలంగా ఉండే విధంగా ఈ బిజినెస్ మెంటరింగ్ సర్వీసెస్ను అందజేస్తుంది. కాబట్టి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కానీ వ్యాపారవేత్తలు కానీ స్వయం ఉపాధి పట్ల ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ బిజినెస్ మెంటరింగ్ సర్వీస్ని తీసుకున్నట్లయితే మీకు ఆరు నెలల కాలం పాటు పూర్తిగా మీకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు, సమాచారము అందించడం జరుగుతుందన్నమాట. సో ఇది ఒక మంచి చక్కటి ప్రోగ్రాం. మీకు ఆసక్తి ఉన్నట్లయితే ఈ బిజినెస్ మెంటరింగ్ సర్వీసెస్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
కేవలం ఇరవై నాలుగు గంటల మైండ్లో మనము ఆ క్వశ్చన్స్కి సంబంధించి టెన్షన్ పడడం కంటే కూడా వాటికి సంబంధించినటువంటి సమాచారం కోసం, సహాయం కోసం మీరు సపోజ్ ఏ వ్యాపారం ప్రారంభించాలి, వ్యాపారం ఎలా నిర్వహించాలి, పెట్టుబడులు ఎలా సహకరి సమీకరించాలి, తర్వాత మ్యాన్ పవర్ని ఎట్లా మనము ఐడెంటిఫై చేయాలి, లేదా ఒక ప్రోడక్ట్ని ఎట్లా ఇన్నోవేట్ చేయాలి, ఇటువంటి ఆలోచనలన్నీ మీ మైండ్లో ఉన్నట్లయితే, అంటే వ్యాపారానికి స్వయం ఉపాధికి సంబంధించిన ఎటువంటి ప్రశ్నలైనా కానీ మీరు ఈ శీర్షిక కింద మమ్మల్ని అడగడానికి అవకాశం ఉంటుంది. Ask SwayamUpadhi dot com కింద మీరు పంపవచ్చు. మీరు అడగదలిచినటువంటి ప్రశ్నలను వివరంగా రాసి swayamupadhi dot com help line number nine double four one one eight four nine two సెవెన్కు WhatsApp కానీ ఎస్ఎంఎస్ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మన email I D info at the rate SwayamUpadhi dot com కూడా మీరు మెయిల్ పంపవచ్చు. ఇక తర్వాత ఇటువంటి ప్రశ్నలన్నిటికి కూడా ఒక పరిపూర్ణమైనటువంటి సమాధానం, ఒక మంచి విజ్ఞానం అందజేయాలనేటువంటి ఉద్దేశంతో swayamupadhi dot com Hyderabad business academy సహాయ సహకారాలతో బిజినెస్ ఫౌండేషన్ కోర్సును కూడా రూపొందించింది. ఈ కోర్సు ఆన్లైన్లో నిర్వహించడం జరుగుతుంది. సో దీంట్లో వ్యాపారానికి సంబంధించినటువంటి ప్రాథమిక పరిజ్ఞానం, తర్వాత అవసరమైనటువంటి సమాచారం అంతా కూడా ఈ కోర్సులో ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు ఈ బిజినెస్ ఫౌండేషన్ కోర్సు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఈ హెల్ప్ లైన్ ఎప్పుడైనా కానీ మీకు అవసరం ఉన్నట్లయితే ఈ హెల్ప్ లైన్ నంబర్స్ని సంప్రదించండి. ఫర్ టెలిఫోన్ మళ్ళీ మొబైల్ నంబర్ మాత్రం వీలైనంత వరకు మేము మెసేజెస్ని ప్రిఫర్ చేస్తామని ప్రతిసారి చెప్తుంటాను. కాబట్టి మొట్టమొదటగా మీరు మెసేజ్ చేయండి, ఎస్ఎంఎస్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ. సో మా స్వయంఉపాధి డాట్ కామ్ టీం మిమ్మల్ని సంప్రదిస్తుంది. ఎమర్జెన్సీలో తప్పితే వీలైనంత వరకు కాల్స్ చేయకపోవడమే మంచిదని మా అభిప్రాయం. సో ఈ విధంగా Ask SwayamUpadhi dot com శీర్షికను మీరు సద్వినియోగం చేసుకొని మీకున్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకోవడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాం.